హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను అండి. చికెన్ చెన్నూరు బిర్యానీ, చెన్నూరు బిర్యానీ టైప్లోనే ఉంటుంది. కడపలో ఫేమస్ అండి అది. One and half K G chicken అండి. బాస్మతి టూ కేజీస్ బాస్మతి అండి. టూ కేజీస్ బా బాస్మతి వాష్ చేసి పెట్టుకోవాలి బియ్యము. ఈ చెమ్ముతో కొలిస్తే రెండు ముక్కలు చెమ్ము ఉండిందండి బియ్యము. వాటర్ వాటర్ కూడా ఈ చెమ్ముతో కొలత వేసుకోవాలి. చికెన్ మ్యాగ్నేట్ చేసుకుందామండి. వన్ స్పూన్ కారం వేసుకుందాం. వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. One spoon biryani masala, one spoon garam masala, spoon chicken masala, అల్లం వెల్లుల్లి paste two spoons, one spoon salt అండి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. చిన్న కప్పుతో పెరుగు వేసుకుందామండి. మొత్తం కలిపేసుకుందాం. అంతా కలిపేసుకుందామండి. కలిపేసుకున్నామండి అంతా చికెన్ అంతా. హాఫ్ అన్ అవర్ అలాగే నానబెట్టేద్దాం దాన్ని, చికెన్ని. పొయ్యి కట్టెల పొయ్యి మీద చేస్తున్నామండి బిర్యానీ. సెరవ పెట్టుకొని పొయ్యి మంటేసుకొని ఆయిల్ వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకోవాలి. కూడా వేసుకోవాలండి. నెయ్యి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, మేము వేసుకుంటాము. నెయ్యి వేసుకోవాలి. బాగా హీట్ అవ్వాలండి నెయ్యి, ఆయిల్. బిర్యానీ దినుసులు వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, షాజీరా అన్ని బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ముక్కలండి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకున్నామండి. కాసేపు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయాయి. చికెన్లో వేసాం కాబట్టి ఆల్రెడీ దీంట్లో టూ స్పూన్స్ వేసుకుందాము. చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా కలిసిపోయి ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటాలు, కొత్తిమీర, పుదీనా వేసుకున్నామండి. మీకు చూపిలేదు, వేసేసుకున్నాము. ఇవన్నీ బాగా మగ్గిపోవాలండి టమాటాలు.
వేసుకున్న మగ్గిపోయాయండి టమాటాలు. ఇప్పుడు మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ చేసుకుని చికెన్ వేసేసుకుందాం. హాఫ్ అన్ అవర్ నానిందండి బాగా చికెన్. బాగా చికెన్ కూడా మగ్గాలండి కాసేపు. చికెన్ బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం ఎసురుకి. ఒకటి రెండు ముక్కాలు చెమ్ము బియ్యం ఉన్నాయి చెప్పాను కదా, నాలుగున్నర చెమ్ము వాటర్ వేసుకుందాము. నాలుగున్నర చెమ్ము వాటర్ వేసేసాము. ఇంకా ఎసురు బాగా కాగాలంటే ఉప్పు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకుందామండి. ఇంకా మూత వేసుకుందాం. ఎసురు బాగా కాగాలి. మూత తీసి చూసుకుందామండి ఎసురు కాగిందో లేదో. చూడండి ఉడుకుతుంది ఎసురు. ఒక నిమ్మకాయ అండి, ఎసురు ఉడికేటప్పుడు నిమ్మకాయ వేసేద్దాం. ఇంకా బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకోవాలండి. అలా అన్ని బియ్యం వేసేసుకోవాలి. బియ్యం అన్ని వేసుకున్నామండి. కాసేపు అట్లా కల కిందికి పైకి అంతా కలబెట్టుకొని ఉడికించుకోవాలి అన్నం మెత్తగా. మూత వేసుకోవాలి. మూత వేసేసుకొని ఉడికించుకోవాలండి అన్నం అంతా. మూత తీసి చూసుకుందామండి. మధ్య మధ్యలో కలబెట్టుకోవాలి. చూడండి వాటర్ అంతా అయిపోయాయి. మధ్య మధ్యలో కలబెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. కలబెట్టుకుంటూ ఉండాలి. అడుగు వరకు చూసుకోవాలి, మా లేదంటే మాడిపోతుంది. వాటర్ అంతా అయిపోయాయండి. ఇది పలుకిచ్చాలి అన్నము అంతా చెమ్మంతా పోవాలి. మూత తీసుకుందామండి. చూడండి అయిపోయింది అన్నము పూర్తిగా. ఇలా నలుగుతుంది, అయిపోయిందండి. ఇంకా దించేసుకుందాం. చూడండి అయిపోయింది చెన్నూరు బిర్యానీ టైప్ అండి, కడప స్టైల్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.